ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు మనము కీర్తనల గ్రంథపు తొలి పలుకులను గూర్చి ధ్యానం చేసుకుందాం. కీర్తనలు ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలలోని కొంత మేరకు సమాచారాన్ని మనము ఈ సమయమందు తెలుసుకుందాం. మీ సంఘ పాటల పుస్తకంలో ముందు మాటను మీరెప్పుడైనా చదివారా? కొంతమంది చదివే ఉంటారు. దేవుని కీర్తనల గ్రంథానికి తొలి పలుకు ఒకటవ అధ్యాయము. అందులో మొదటి వచనంలో మనం తరచుగా ఉపయోగించే ధన్యుడు అను మాట ఉంది. దేవుడు కార్యక్రమాలను లేక సమావేశాలను ఆశీర్వదిస్తాడని లేఖనాల్లో ఎక్కడా చెప్పబడలేదు. అయితే ఆయన వ్యక్తులను ఆశీర్వదిస్తాడని చెప్పబడింది. అబ్రహాము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు ఆయన అతనిని ఆశీర్వదించాడు. మనం కూడా ఇతరులకు ఆశీర్వాదంగా ఉండునట్లు ఆయన మనలను ఆశీర్వదిస్తున్నాడు. ఏది మీకు ఆనందం కలిగిస్తుందో అది మీ జీవితాన్ని నడిపిస్తుంది. కనుక ఏ విషయంలో మీరు ఆనందం పొందుతున్నారో ఆ విషయమై మీరు జాగ్రత్త కలిగి ఉండండి. ధన్యత కలిగిన వ్యక్తి దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందిస్తాడు. అతడు దేవుని వాక్యమునందు ఆనందిస్తూ దీవారాత్రులు దానిని ధ్యానిస్తాడు. శరీరానికి జీర్ణక్రియ ఎలాంటిదో ఆత్మకు ధ్యానం కూడా అలాంటిదే. అంటే దేవుని వాక్యాన్ని మనం వంటబట్టించుకోవాలి. ధన్యత గలవాడు చెట్టు లాంటి వాడు. చెట్టుకు వేర్లు ఉంటాయి. మీ జీవితంలో వేర్ల వ్యవస్థ ఎంతో ప్రాముఖ్యమైన భాగం. పొట్టులాంటి భక్తిహీనుల వలె ఉండవద్దు. పొట్టుకు వేర్లు ఉండవు. ఏ చిన్న గాలి వీచినా పొట్టు ఎగిరిపోతుంది. మీ ఆహార పోషణను నిర్ధారించేది మీ వేర్ల వ్యవస్థే కనుక అది ఎంతో ప్రాముఖ్యం. తుఫాను వచ్చినప్పుడు, గాలులు వీచినప్పుడు అది మీ స్థిరత్వాన్ని, మీ బలాన్ని తేటపరుస్తుంది. ప్రజలు మీ వేర్ల వ్యవస్థను చూడలేరు, కానీ దేవుడు చూడగలడు. ప్రార్థించడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం వలన మీ వేర్లు ఆయన ప్రేమలో ఎంతో లోతుకు చొచ్చుకొని పోతాయి.
తన పిల్లలను ఆశీర్వదించడంలో దేవుడు ఎంతో ఆనందిస్తాడు. అయితే ఆయన మనకు ఉద్దేశించిన ఆశీర్వాదాలను పొందడానికి మనం తగిన రీతిగా సంసిద్ధమవ్వాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించి దానిని అవగతం చేసుకోండి. ఎప్పుడో ఒకసారి వాక్యాన్ని చదవడం కాక నిరంతరం దానిని ధ్యానించండి. మీ ఆత్మీయ పోషణకు దానినొక వరుసగా చేసుకోండి. దేవుడు మీకు బలమును స్థిరత్వాన్ని ఇచ్చి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.